తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Bro actually Prasad Behara Telugu వాడేనా?
Telugu బేసిక్గా అంటే మా బెహరాస్ కానీ లేకపోతే పాత్రోస్ వీళ్ళంతా వైజాగ్లో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వైజాగ్ ఒరిస్సా ఉండేది. వైజాగ్ సింహాచలం అదంతా ఒరిస్సా ఉండేది.
అవును. అటువైపు. అవును.
మీకు సింహాచలంలో వచ్చే వాళ్ళంతా కూడా ఒరియా వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే ఒరిస్సా అండ్ ఆంధ్ర విడిపోయిందో అప్పుడు ఇక్కడ ఉండిపోయారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన క్యాస్ట్ అని అనుకుంటున్నా, అట్లా ఉండిపోయింది అది. ఆ బెహరా అట్లా ఉండిపోయింది.
అలా ఎవరైనా
ఇక్కడ బెహరా వేరు, మళ్ళీ ఒరిస్సాలో ఉండే బెహరా వేరు.
అడిగారా ఎవరైనా? ఈ తెలుగేనా?
ఎవరైనా రేర్గా బెహరా అంటే మీరు ఆంధ్రానండి ఒరిస్సా అని అడుగుతారు.
ఆంధ్రానా అంటే? ఆ!
బట్ ఫోర్ ఫాదర్స్ నుంచి ఆంధ్ర.
ఒరిస్సా. సక్సెస్‌ని ఎలా ఎంజాయ్ చేస్తున్నావు బ్రో?
ఇందాకే తిట్టుకున్నా దీని గురించి. చాలా చాలా బాగుంది శివ. యాక్చువల్గా దేవుడిచ్చిన వరం, ప్రేక్షకులు ఇచ్చిన ఆశీర్వాదంగా ఫీల్ అవుతున్నాం.
<laughs>
అంటే అదే ఫస్ట్ ఇక్కడికి వచ్చినంత నాకు ఎందుకో
యాక్చువల్లీ చెప్తా. ఎలా ఎలా నచ్చదా?
అంటే ఎలా అనిపించింది మీకు?
హ్మ్. ఆ!
అంటే ఇలా అల్లరి నరేష్ గారి సినిమా ఎలా అనిపించడం ఏంటి?
హ్మ్. ఆ!
జనరల్గా మీకు ఒక ఏదో ఒక ఫీల్ వస్తుంది, ఎస్ ఇప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది అని.
హ్మ్. ఎలా అనిపిస్తుంది?
అప్పుడు మనం నోటీస్ చెయ్యము.
ఆ!
అట్లా అది రెగ్యులర్ క్వశ్చన్ అయిపోయింది అది.
ఆ!
అందుకే ఇంటర్వ్యూ అవ్వడం కూడా భయపడుతున్నా.
<laughs> ఆ!
ఇందాక ఒక ఆవిడ ఫోన్ చేశారు పాపం, చూడండి ఆవిడ ఒక 3 మంత్స్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా తట్టుకో అవాయిడ్ చేస్తూనే ఉన్నా. ఇందాక వస్తుంటే ఫోన్, రాత్రి 2 గంటలకు వచ్చానమ్మా, నాకు 2 నుంచి ఉదయం 5 దాకా ఖాళీ ఉంటుంది, ఆ 2 నుంచి 3 మీరు తీసుకోండి, నాకు 3 గంటలకు ఇంటికి పంపించేయండి, ఆ 3 వరకు మీరు ఎంటర్ చేసుకుని ఉంటే అర్థమైంది సార్, ఉంటాను సార్ నేను పెట్టేస్తాను.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీడియాలో ప్రసాద్ రాత్రి 2కి రమ్మన్నాడు, అమ్మాయిలు లేకపోతే ఎందుకు వచ్చిన కూడా.
ఆ! కాదు ఇప్పుడు మీరు నార్మల్‌గా రీసెంట్‌గా అంటే ఇంతకుముందు గత ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ 2023లో 3 నుంచి 24 వరకు నాకు తెలిసి Prasad Behara చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇవ్వడం, తక్కువ ఇంటరాక్షన్ అయింది. రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువ పబ్లిక్‌లోకి రావడం, లైక్ ఇంటర్వ్యూ పరంగా గాని, పర్సనల్ లైఫ్‌ని షేర్ చేసుకోవడం ఎందుకు సడెన్‌గా?
రీసెంట్గా డివోర్స్ అయింది.
<laughs>
అంతకుముందు సెపరేట్ అంటే కదా అవి ఇలా వచ్చేవి, వద్దు
ఆ! హ్మ్.
తెలిసి కూడా చాలామంది మీరు మీ వైఫ్ రావచ్చు కదా ఇంటర్వ్యూకి అని అడుగుతారు.
అవును.
తెలిసి ఒక పర్సన్ అడిగితే నాకు చాలా బాధ అనిపించింది, ఓకే వీళ్ళు కెలుకుతున్నారు నన్ను అని. కొందరు వచ్చి ఇప్పుడు ఎన్బి ఒరిజినల్స్లో ఇచ్చాను, కొన్ని కొన్ని మంచి ఇంటర్వ్యూస్ జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు లాజరెడ్డి అని లేకపోతే హర్షిని అని ఐటెంలో జరిగింది ఇంటర్వ్యూ.
హ్మ్. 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 అవును.
ఓకే బాగున్నాయి, కరెక్ట్గా ఉన్నాయి అనిపించింది, వ్యాలిడ్ క్వశ్చన్స్ ఉన్నాయిలే అనిపించింది.
హ్మ్.
మిగతా అన్నీ రొట్ట క్వశ్చన్స్ అడుగుతారు కూడా, అది అవునా అలా అనిపించిందా, అవునా అప్పుడు ఏం పెట్టారు మీకు, ఎందుకు దోశ కావాలి ఇడ్లీ కావాలి, నేను ఏం పెట్టాను, ఈ లేని పోని క్వశ్చన్స్ అన్ని అవి నాకు ఇంట్రెస్ట్ లేక వదిలేసాను.
వ్యాలిడ్ క్వెషన్స్ అంటే ఎలా ఉండాలి బ్రో? హ్మ్. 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 ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది బ్రో నీ లైఫ్‌లో?
మెకానిక్ వెబ్ సిరీస్ జరుగుతుంది, సినిమాలు జరుగుతున్నాయి.
ఆ! ఆ! Personal life?
Personal life అది దానికి అంత అంటే ఒక డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి Shiva, I made myself busy. నేను ఖాళీ ఉండకూడదు ఇంకా అని ఫిక్స్ అయినా.
హ్మ్.
అది ఎలా ఉందంటే ఇప్పుడు నాకు ఖాళీ నిజంగా ఇవ్వట్లా.
హ్మ్.
అరే ఒక 2 రోజులు ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా దొరకని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అది ఎంతసేపు మన చేతిలోనే ఉంటుంది, కానీ కమిట్మెంట్స్ ముందే ఇస్తున్నాం కదా, డేట్స్ అని అట్లా.
హ్మ్. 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 కమిటీ కుర్రాళ్ళు చూసాను బ్రో. పెద్దోడు రోలు చాలా మంచిగా యాక్టింగ్, మంచి అదే మంచి రోల్ పడింది. అదే ఇంకా మంచి ఆఫర్స్ వస్తాయి. ఇంకా మంచి మంచి సినిమాల్లో కనిపిస్తాడు అని అనుకున్నాం. మంచి ఇది ఉంది. దానివల్ల నీకేమైనా యూజ్ అయిందా?
అయింది.
ఏ మంచి ఆఫర్‌లొచ్చాయా?
అంటే బేసిక్గా ఒక కమీడియన్కి సీరియస్ పాత్ర రాదు, చాలా కష్టం రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నాకు నేను బాగా ప్రొజెక్ట్ అయిన సినిమాయే ఒక సీరియస్ పాత్ర వచ్చింది.
హ్మ్.
కామెడీతో పాటు అంత సెంటిమెంట్ ఉండే పాత్ర.
హ్మ్.
అంటే ఫస్ట్ సినిమా కాదు, 12వ సినిమా 13వ సినిమా నాకు కమిటీ రోల్.
హ్మ్.
కానీ కంప్లీట్గా ఉన్న సినిమా, నేను జనాలకు తెలిసిన సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాతోనే అలాంటి పాత్ర పడడం నాకు అరే ఇది కమెడియనే కాదు యాక్టర్ కూడా, ఈ గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల సినిమాలు పెరిగినాయి.
నిన్నిప్పుడు కమెడియన్‌గా చూస్తారా జనాలు, ఆడియన్స్?
అరే ప్రసాద్ వచ్చి ప్రసాద్ నవ్విస్తారని చూస్తారు తప్ప ప్రసాద్ చాలా బాగా ఏడుస్తాడు అనుకోడు కదా, కమెడియన్గా చూస్తారు కదా.
యాక్టర్‌గా చూస్తారా? హ్మ్. ఆ! ఆ!
అది కొంచెం అది నాకు అసలు ఫస్ట్ నుంచి ఇష్టం లేని కామెడీ.
ఆ!
అంటే ఇష్టం లేదు అంటే ఏంటంటే దానికి ఒకదాని స్టిక్ అయిపోతావేమో అని.
హ్మ్.
ఇప్పుడు యాక్టర్ అన్నీ చేస్తారండి, కమెడియన్ అన్నీ చేయలేడు.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం అది. అంటే చేయలేడు అంటే అన్ని ఇవ్వరు.
కానీ మీరొచ్చింది సర్కాజము, లైక్ ఇలా జనాలు నవ్వించుకునే కదా ఆడియన్స్‌లోకొచ్చింది.
ఏదో మనం ముందు సీరియస్ చేసాం కానీ జనాల్లోకి వెళ్ళలేదు అది.
హ్మ్.
కమెడియన్ పక్కోడి మీద సెటైర్ వేస్తేనే జనాల్లోకి వెళ్ళింది. అబ్బా పీపుల్ వాంట్స్ కామెడీ ఓన్లీ అనిపించింది.
అనిపించింది.
దాని మీద లైవ్లీహుడ్ కోసం చేయడం తప్ప ఇది సక్సెస్ అది అట్లా ఏం స్టార్ట్ చేయాలి అసలు హిట్ అవుతుందని అనుకోలేదు సార్, అసలు ఏం అనుకోలేదు.
హ్మ్. ఆ! ఆ! అవును. నేను విన్నా అసలు. హిట్ అవుతదని అనుకోలేదు. అవును.
2000 ఇస్తారు ఎపిసోడ్కి, ఇంకొక 2000 పెంచుతారేమో అని చేశాను తప్ప.
హ్మ్. హ్మ్. ఇండస్ట్రీకి రావాలన్న ఉద్దేశంతోనే వచ్చావా?
16 ఏళ్ళు అయింది నేను వచ్చి ఇండస్ట్రీకి రావాలి
అదే ఇండస్ట్రీకి రావాలనేనా? రావాలనే ఏదైనా చేయాలని. డైరెక్షన్ మీద అంటే లైక్ ఇప్పుడు మీరు కథ రాస్తుంటారు, డైలాగ్స్ రాస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒక మంచిగా లైక్ ఇలా ఒక కామెడీ కాకుండా ఈ సెటైర్ ఇదే కాకుండా ఇంకా వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా బ్రో?
అట్లా రాసుకున్నాను.
హ్మ్.
రాసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ సినిమా నేను ఇప్పుడు ఎంతో డైరెక్ట్ చేయాలి సినిమా డైరెక్ట్ చేస్తే నన్ను నేను పెట్టుకొని డైరెక్ట్ చేస్తే అంతమంది ప్రొడ్యూసర్లు ముందుకు వస్తారు అని ఒక పాయింట్ దగ్గర అయిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇది జరిగింది కూడా, నువ్వు డైరెక్ట్ చేయి బాగుంది కథ బాగుంది వెళ్ళిపో, బట్ వేరే యాక్టర్కి వెళ్దాము, you can't manage, రెండు ఒకేసారి నువ్వు మేనేజ్ చేయలేవు అనిపించింది.
హ్మ్. పెద్దోళ్ళు మేనేజ్ చేయలేవు.
వాళ్ళే చెప్పారు ఇద్దరు నువ్వు యాక్టింగ్ డైరెక్షన్ రెండు మేనేజ్ చేయలేవు, ఒకటే చెయ్యి అన్నారు.
హ్మ్.
సర్లే ప్రస్తుతానికి యాక్టింగ్ బాగానే ఉంది కదా, ఏం లేదు, దేని మీద కోపడలేము.
కోపం వచ్చిందా? కోపం ఎక్కువ అని విన్నాను కదా!
అంటే కోపం అంటే వర్క్లో ఎక్కువ వస్తుంది, సరిగ్గా చేయకపోతే.
హ్మ్. హ్మ్.
నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ని బాగా ఫాలోయింగ్ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని చూసావు, ఎందుకు రమ్మంటే రెండుకి వస్తారు.
అవును. హ్మ్. అవును.
ఫోన్లోనే ఉంటారు, ప్రాక్టీస్ ఉండదు. అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోవాలి, అందరికీ క్రోర్స్ రెమ్యూనరేషన్ కావాలి. నాకు అది నచ్చదు. నువ్వు ఎప్పుడైతే వచ్చావో నువ్వు కెమెరాకి సరెండర్ అవ్వాలి. చాలా తక్కువ మంది అవుతారు. ఆ డైలాగ్ ఏంటి ఎంతసేపు సంగతి నాకు ఉదయం నుంచి వచ్చి అది అడుగుతాను నేను, ముఖం మీద అనేస్తాను.
ఉన్నారా బ్రో అలా ఇన్ఫ్లుయెన్సర్స్?
అవి ఇప్పటికీ ఉన్నారు, అందరూ ఉన్నారు ఆల్మోస్ట్. మీకు అందుకే షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళలో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువ మందికి ఉంది. అందరూ వెళ్ళిపోవట్లేదు, అందగత్తులు ఉన్నారు, బాగా చేసిన వాళ్ళు ఉన్నారు.
అందరూ వెళ్ళట్లేదు.
మరి అందరూ ఎందుకు రావట్లేదు? కారణం
మరి ఈ మధ్య ఈ యాక్టింగ్ అంటే లైక్ యూట్యూబ్లో ఒక ప్యాషన్తో యాక్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఇలా అనుకోని ఇలా చేసే వాళ్ళకన్నా ఇన్ఫ్లుయెన్సర్ లైక్ ఇలా ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏమనిపిస్తుంది నీకు?
ఇది యాక్చువల్గా నా మీద చాలా జరిగినాయండి. అలాగే షార్ట్ ఫిల్మ్లో హిట్ అయిపోయి సినిమాల్లో వస్తున్నాయి. నేను సినిమాల నుంచి షార్ట్ ఫిల్మ్స్కి వెళ్ళా. అక్కడ అవకాశం ఇవ్వలేదు, అక్కడ ప్రూవ్ చేసుకున్నాం, ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం. ఇది చాలామంది కనిపిస్తుంది అన్న, బట్ నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు. ఎవడు ఫేమ్ ఆడిది. కాకపోతే మన మీటర్ ఏంటి, ఎవడు ఎక్కువ రోజులు ఉంటాడు అనేది పాయింట్.
కానీ వాళ్ళనే తీసుకుని మనం యాక్టింగ్లో కూర్చోబెడతాం కదా.
ఎక్కువ రోజులు ఉన్నాం కదా, ఎవడు ఎక్కువ రోజులు ఉన్నా కెమెరా ముందు తెలిసిపోద్ది కదా. జనరల్గా నాటకం అని ఒకటి ఉంటుంది. నేను ఒక 1 మంత్ నుంచి చాలా మందికి అడిగాను, నేను నాటకం వేద్దామండి. సో 1 మంత్ ప్రాక్టీస్ ఉండాలి అన్నారు. సరే నాటకం 1 మంత్ మనకు 1 మంత్ కాలేజ్ ప్రాక్టీస్ చేసేంత ఉండదు, మనకి టైం దొరకదు కదా. ఎట్లా ఎట్లా అంటే ఒక పెద్ద ఆయన కలిస్తే నాటకం కళ, సినిమా వేళ అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు డైలాగ్ చెప్తావు కట్టు, ఇంకో డైలాగ్ చెప్తావు కట్టు, ఉదయం నుంచి ఒకే ఎమోషన్ ఉంటుంది, ఒకే సీన్ ఉంటుంది, కథ అంతా నువ్వు చేసి చూపించు ఒకరోజు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఎంత నువ్వు బాగా యాక్టింగ్ వచ్చినా కొన్ని థింగ్స్ సినిమాలో అవసరం. డిసిప్లిన్ ఉండాలి, రెండోది టైంకి రావాలి, మూడోది బాగా మాట్లాడాలి, నాలా నోటితో ఉండకూడదు, ఇలా చాలా థింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సెస్కి ఎవరికైతే వస్తావో సడన్గా వాళ్ళు డబ్బులు చూస్తారు, ఫేమ్ చూస్తారు, సెల్ఫీలు దిగుతుంటారు, వాళ్ళు ఒక రేంజ్లో ఉన్నాం అనుకుంటారు. But when it comes to cinema నువ్వు ABCD నుంచే మొదలు పెట్టాలి. దానివల్ల ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంతే.
Prasad Behara లైక్ ఇప్పుడు మీరు ఈ పాయింట్ చెప్పారు. ఇప్పుడు మీరు ఫేమ్ ఉన్న ఒక పర్సన్కి ఒకలా మాట్లాడడం, ఫేమ్ లేని పర్సన్తో ఒకలా మాట్లాడడం మీరు ఎప్పుడు జరగలేదా? మీరు ఎప్పుడు చేయలేదా?
నేను ఎప్పుడు చేయలేదు
అలాగే.